వాటికన్ సిటీకి భారత రాష్ట్రపతి వెళ్ళారు పోప్ ఫ్రాన్సిస్కి తుది వీడ్కోలు పలకడానికి. అభయ లాంటి ఘటన భయానకంగా దేశంలో జరిగితే ఈ దేశ రాష్ట్రపతి అయి ఉండి ఆ జరిగితే జరిగిందిలే అన్నట్టుగా ఉన్నటువంటి భారత రాష్ట్రపతి అయిందేదో అయిపోయింది వదిలేయండి అన్నట్టుగా మాట్లాడిన భారత రాష్ట్రపతి పనిమాలా వెళ్ళారు పోప్ ఫ్రాన్సిస్ని చూడటానికి, పార్థివ దేహాన్ని చూడటానికి. వెళ్తే వెళ్ళారు, కానీ అభయ లాంటి వారి వల్ల ఈ దేశం బాగుపడే అవకాశం ఉండేది. పోప్ ఫ్రాన్సిస్ వల్ల నేరుగా ఈ దేశానికి జరిగిన ప్రయోజనం ఏంటో చెప్పగలరా భారత రాష్ట్రపతి? పోప్ ఫ్రాన్సిస్తో మాకేమీ గొడవ లేదు, ఇష్యూ లేదు. వ్యక్తిగత హోదాలో మీరు వెళ్తే వెళ్ళుండొచ్చు, అది కాదు, భారత రాష్ట్రపతిగా వెళ్ళారు. ఈ దేశానికి జరిగిన మేలేంటో చెప్పండి. అభయ లాంటి వాటిపై మీరు స్పందించిన తీరుకి, పోప్ ఫ్రాన్సిస్ని చూడటానికి మీరు వెళ్ళిన తీరుకి కొంత వైరుధ్యం కనిపిస్తోంది, హుందాతనం లోపించినట్టు అనిపిస్తోంది. మీ స్పందన అవసరం. అభయ కలకాలం వర్ధిల్లును కాక.